మీతో ప్రభు అంటున్నాడు. ఏమంటున్నాడు తెలిసిన? నీకు ఆరోగ్యాన్ని కలుగ చేస్తాను. అది మనస్సులో కానీ, శరీరంలో కానీ, ఆత్మలో కానీ నీ గాయములు నేను మాన్పుతాను. దేవునికి స్తోత్ర. గాయములు పుండ్లై రణాలై నీ వ్యక్తిగత జీవితాన్ని శాపంగా మారుస్తూ ఉంటే, రాత్రి మగల ఆలోచనలు నీవుంటే నేను మాన్పుతాను. నేను రోషము గల దేవుణ్ణి. ఆమేన్. హల్లెలూయా. దేవుణ్ణి ఎరిగిన నీవు, సజీవుడైన యేసయ్యని ఎరిగిన నీవు, సమాజము మధ్యలో యేసయ్యే దేవుడని నువ్వు ఒప్పుకోవాలి. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాలి. ఆమేన్. వేరొక దేవుడు లేడు అని చెప్పాలి. వేరొక దేవుడు లేడు అని చెప్పాలి.